హాయ్ అందరికీ నమస్తే నేను మీ శీల వెంకటేశ్వర్లు ఈరోజు ఒక టాపిక్ మీద మాట్లాడుదామని ముందుకు వచ్చాను ముఖ్యంగా మాన్యశ్రీ కాక్షీరామ్ గారు ఆయన ఒక పుస్తకం రాశారు ఆ పుస్తకం సారాంశం ఏంటంటే చెంచాయుగం అంటే ఆయన అనుభవంలో ఎంతోమందిని చూసి అసలు ఈ రాజకీయ నాయకులు ఎందుకు ఇలా మారిపోతున్నారు అని ఆయన పూర్తి అవగాహనతో యుగం అనే పుస్తకాన్ని రాశాడు అందు ఆ పుస్తకం నన్ను చాలా ఇన్స్పిరేషన్ చేసింది అది ఈ తరం రాజకీయాలకి చాలా అతి దగ్గరగా ఆయన ఎప్పుడో పంతొమ్మిది ఎనభై రెండు ఎనభై మూడు ప్రాంతంలో రాసిన పుస్తకం అది కానీ ఇప్పుడు అది అచ్చు గుత్తినట్టు ఇప్పటి రాజకీయాలకి చాలా దగ్గరగా బాగా నన్ను ఆకర్షించిన పుస్తకం అది అందులో కొన్ని విషయాలు మనం ప్రస్తావించుకుందాం వీళ్ళు ఎందుకు చెంచాగిరి వహిస్తున్నారు ఎందుకు ఇలా మారిపోతున్నారు రాజకీయాలు నాయకులు కొంతమంది అనేది ఒక అధ్యయనం చేసి రాసిన పుస్తకం అది ఆయన గారు మహనీయుడు దీనిలో ముఖ్యంగా బీసీలు అట్టడుగు వర్గాలు పేద వర్గాలు బడుగు బలహీనులు రాజకీయంగా పొలిటికల్గా ఎదగలేకపోవటానికి ప్రధాన కారణం ఇదిగో ఈ చెంచా యుగం అనే పుస్తకంలో చాలా ఖచ్చితమైన అవగాహనతో పూర్తి ఆధారాలతో రాశారు ఆయన చాలామందిని ఉదహరిస్తూ ఏ కులం మిన్న జాతులు అన్నిటిలో కూడా ఈ బలహీనతలేంటి ఎందుకు బడుగులకు రాజ్యాధికారం రాలేకపోయింది ఎందుకు రాలేకపోతున్నారు అధికారంలోకి అగ్రవర్ణాలు ఏ విధంగా ప్రలోభ పెట్టి పదవులు వెరవేసి కావచ్చు డబ్బు ఎరచూపి కావచ్చు వాళ్ళని ఏ విధంగా వాళ్ళ అడుగులకు మడుగులొత్తే ఒక తాబేదారులుగానో లేక ఒక చెంచా చెంచాలలాగా యుగం అనే పుస్తకం రాసిందే ఈ కాన్సెప్ట్ మీద కానీ నిన్న జాతులైన తన జాతులు వాళ్ళని ఆయన కూడా ఆ జాతుల్లో ఉన్నవాడైనా నాలాంటి బీసీలమంతా ఆ జాతుల వాళ్ళమైనా అది నిజాలను ఒప్పుకోవటానికి నిజం నిర్ముఖమాటంగా మాట్లాడటానికి ఏమాత్రం సంకోచించకుండా మహానీయులు కాంశీరామ్ గారు రాసిన ఆ యుగం పుస్తకంలో ఏమని చెప్తాడంటే ఆయన బీసీలు ఎదుకపోవటానికి కారణం ఏంటి బీసీలు ఎనభై ఐదు శాతం పైగా జనం జనాభా ఉన్న బీసీలు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్ర తెలుగు రాష్ట్రాలలో కానీ ఎందుకు బీసీలకు రాజ్యాధికారం రాలేదు కారణం ఏంటంటే ఒక బీసీ నాయకుడు ఎదుగుతున్నాడంటే అగ్రవర్ణాలే గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అగ్రవర్ణాలే పరిపాలించడానికి కారణం ఆ మూడు కులాలే దేశాన్ని బ్రాహ్మణులు కమ్మలు రెండు పరిపాలించింది అంతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రధానమంత్రి గారు కూడా ఆయన కన్వెట్ బీసీ తప్ప రెండు వేల ముఖ్యమంత్రి అయిన తర్వాత అనుకుంటా బహుశా నాకు అవగాహన కరప్ సబ్జెక్ట్ కరప్షన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత గుజరాత్కి ఆయన కన్వెటెడ్ అయ్యాడు బీసీగా అంతే తప్ప బీసీలు ఈ రా దేశంలో కానీ ఈ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి కాలేదు ఫస్ట్ తెలుగు రాష్ట్రాలకు వద్దాం అంజయ్ గారు లేదా ఉమ్మడి రాష్ట్రంలో మన పివి నరసింహరావు గారు అలా ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు మిగతా అందరూ రెడ్లు కమ్మలు దొరలు గత పదేళ్లుగా పరిపాలించిన కేసీఆర్ గారు వీళ్ళు తప్ప బీసీలు ఎందుకు ఎదగలేదు ఎదగపోవడానికి కారణాలు కూడా కాంచీరామ్ గారు రాశారు ఒక బీసీ నాయకుడు ఎదుగుతున్నాడంటే అతని ఆర్థికంగా లేకపోయినా అతని స్వశక్తితో మాట కార్యతనంతో ప్రజాసేవలో భా నిమగ్నమై ఇరవై నాలుగు గంటలు ప్రజా ట్వంటీ ఫోర్ అవర్స్ మూడు వందల ఇరవై రోజులు ప్రజల సేవ చేస్తూ ఎదిగిన నాయకుడిని కూడా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఏదో ఒక పదవి ఆశ చూపి లేదా ఏదో ఒక మనిషి బలహీనతలు ఉంటాయి కదా ఒక పదవి కోరిక నేను కష్టపడ్డాను ఎమ్మెల్యే నేను మంత్రి పదవి కోరుకోవడం తప్పులేదు కదా ఆ మంత్రి పదవి ఎరచూపి వాళ్ళని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని వాళ్ళ చెప్పు చేతలు ఆయన పొగడకపోతే రేపు ఈ మంత్రి పదవి ఊడిపోయిద్దామో ఆ ధరనో లేక ఆ ముఖ్యమంత్రి గారినో పొగడకపోతే పదవులు ఎక్కడికి పోతాయని వీళ్ళు వాళ్ళకు అనుకూలంగా మాట్లాడటం వరకు ఇవ్వకే కానీ ఈ అగ్రవర్ణాల వాళ్ళు చేసిన దుర్మార్గం ఏమి రాశాడంటే కాసీరామ్ గారు తన జాతి తన సమాజ సామాజిక వర్గాల చేత ఆ సమాజాన్నే ఉదాహరణకు బీసీ వాళ్ళని బీసీలలో ఒకళ్ళ ఇద్దరు ఎంచుకొని వాళ్ళకు ఒకటి రెండు పదవులు ఇచ్చి వాళ్ళ చేత బీసీలని అనగదొక్కయటం దళితుల్ని దళితుల్లో ఒకళ్ళు ఇద్దరు వాళ్ళకి దళిత మా దళిత సోదరులకి పదిహేడు శాతం ఒక ఏడు శాతం పదిహేను శాతం ఇరవై ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు ఎలాగో ఉన్నాయి కాబట్టి మాకు వాళ్ళకి ఎలాగో పదవులు వస్తాయి మా సోదరులు కానీ వాళ్ళని కూడా వాళ్ళ వాళ్ళ చేత పదవులు ఆశ చూపించి వాళ్ళతోనే దళిత వర్గాలు కొన్ని వారు ప్రశ్నించే గొంతుకు ఎవరైనా ఉంటే వాళ్ళని తెచ్చేయటం వాళ్ళని అనగదొక్కయటం ఓట్లేమో బీసీలు ఎస్సీఎస్టీ ముస్లిం మైనారిటీ మనయ్ ఈ ఓటుతో గెలిచి వాళ్ళు పీఠం మీద కూర్చొని ముఖ్యమంత్రిగా కూర్చొని అగ్రవర్ణాల వాళ్ళు మన వాళ్లతో చేపించిన దాష్టికాల వల్ల దుర్మార్గాల వల్ల ఎనభై ఐదు శాతం పైగా ఉన్న బీసీలకు రాజ్యాధికారం అందని ద్రాక్షగానే మిగిలిపోయింది అనేది కాన్సీరామ్ గారు దృఢమైన అభిప్రాయం అందుకే ఆయన ఉద్యమం ద్వారానే కాన్సీరామ్ గారు బీఎస్పీ పార్టీని స్థాపించి ఆ స్థాయికి ఎదిగిన నాయకుడు ఆయన అయితే ఇందులో ఉదాహరణకు మచ్చుకు మనం కొన్ని కొన్ని తెలుగు రాష్ట్రాల్లో జరిగిన విషయాలను కొన్ని ప్రస్తావించుకుంటే ముఖ్యంగా తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో అలాగే జరిగింది గత పదేళ్ళుగా చూసుకుంటే తెలంగాణలో కేసీఆర్ గారు ఉద్యమ నేతగా ఎదిగి ఉద్యమం చేశాడు అతను అంతవరకు పర్వాల ఓకే నాయకుడిగా ఎదిగాడు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యమం ముసుగు తీరిపోయి తీసేసి పత్తు రాజకీయం అని ఆయన చెప్పాడు చేయొచ్చు రాజకీయాలు కానీ చేసింది ఏంటి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళని టీడీపీలో వాళ్ళని లేదా బీజేపీ ఇంకో పార్టీ ఇంకో ఆఖరికి ఈ బహుజన సమాజ పార్టీ ఒక ఎమ్మెల్యే ఉంటే టోటల్గా బీసీఎల్లా ఎదిగిన నాయకుల్ని స్వతక్తిగా వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి గెలిచ గెలవగలిగిన నాయకుల్ని కూడా తను పార్టీలో చేర్చుకొని ఈ బీసీఎల్ అందరినీ నిర్వీర్యం చేసి ఎనభై ఐదు శాతం బీసీలు కానీ ఎలమధరలు ఉన్నది రెండు శాతమే తెలంగాణలో తెలుగు రాష్ట్రంలో రెడ్లు కానీ చౌదరులు కానీ ఉన్నది కూడా ఐదు శాతం మాత్రమే వీళ్ళు ఒక ఐదు వాళ్ళకి ఐదు శాతం కొంచెం అట్టి అంతే కానీ విచిత్రం ఏంటి పరిపాలించింది ఈ మూడు కులాలే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక టీ ఎక్సెప్షన్ టీఎంజయ్ గారు ఆయన పివి నరసింహారావు గారు ఎక్సెట్రా వాళ్ళు అయితే కొంత న్యాయం జరగలేదంటే కొంతవరకు న్యాయం జరిగిన మాట వాస్తవం ఎన్టీ రామారావు గారి టైంలో కొంత బీసీలకి అసలు బీసీ కాన్సెప్ట్ మీద బీసీలకి ఎక్కువ పద అసలు బీసీలు అనేవాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నారు అని తెలియ చెప్పిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఆ విషయంలో ఆయన కులానికి ఆపాదించకూడదు కానీ బీసీలు చదువుకునే మనం ఉద్యోగం చేసుకునే ఉద్యోగస్తుల కానించి డాక్టర్లు కానించి వాళ్ళు ఎక్కడెక్కడున్నా వెతికి వెతికి బీసీలకు తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ బీసీల నాయకత్వాన్ని పెంచి పోషించింది మాత్రం ఎన్టీఆర్ గారు కానీ ఆ తర్వాత కేసీఆర్ గారు అధికారులకు వచ్చాక దళితుని ముఖ్యమంత్రిని చేస్తారని అది మోసం చేశాడు అనుకోండి కానీ బీసీ ఉద్యో బీసీలను కూడా అనగదొక్కాడు ఆయన ఆయన కొడుకు ఆయన అల్లుడు ఆయన బిడ్డ లేదా వాళ్ళకు సంబంధించిన కొంతమంది చేతులు పూర్తి అధికారం మేము కోరుకునేది కాసీరామ్ గారు కావచ్చు పీసీ నాయకులు కావచ్చు మేమంతా కోరుకునేది బీసీల చేతిలో అధికారం ఉండాలి వాళ్ళెవరో ముఖ్యమంత్రులుగా ఉండి బీసీలకు నాలుగు పదవులు ఇచ్చా పది పదవులు పది మంది అని చేసాం పది లేకపోతే ఐదు మంది ఎమ్మెల్యేలను చేసా పది పదిహేను మంది అని చేసాం ఐదు మంత్రి ఐదు మంత్రులకు ఇచ్చామని ఒక ఆయన అంటాడు పది మంది మంత్రులు ఇచ్చామని ఒక ఆయన అంటాడు ఇచ్చేట ఇవ్వడానికి వాళ్ళెవరు మనం తీసుకునే స్థాయిలో ఉన్నామా ఎనభై ఐదు శాతం జనాభా ఉన్న బీసీ జనాభా ఓట్లు మొత్తం మనవి కానీ వాళ్ళు మనకిచ్చినట్ట మనం తీసుకున్నట్ట ఇది ఎంత దుర్మార్గం అందుకే ప్రజలు తిరగబడ్డారు అక్కడ కేసీఆర్ గారు పదేళ్ల ప్రస్థానం ముగిసిపోయి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ అధికారులు కాంగ్రెస్ ఏం శుద్ధపోసని నేను చెప్పడానికి సిద్ధంగా లేను గత స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి డెబ్బై ఏళ్ళ స్వతంత్రం భారతదేశంలో భారతదేశాన్ని పరిపాలించింది ఎక్కువ కాంగ్రెసే అన్ని తప్పులకు అన్ని పాపాలకు కాంగ్రెస్ ప్రత్యక్ష సాక్షి కాంగ్రెసే చాలా వరకు ఇందులో పాపం ప్రత్యక్షంగా పరోక్షంగా పోషించింది లేదంటే ఎప్పుడో దళితులు ఎంతోమంది దళిత నాయకులు ఉన్నారు దళితులని లేదా ఎంతోమంది బీసీ నాయకులు ఉండరు ప్రోత్సహించి వాళ్ళని బీసీ నాయకత్వాన్ని పెంచి పోషించవచ్చు కదా యాభై అరవై ఏళ్ళు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏళ్ళే కదా బీజేపీ కావచ్చు పదిహేను ఏళ్ళు మహా అయితే దేశంలో అధికారంలోకి వచ్చింది అంతకంటే ముందు మొత్తం కాంగ్రెస్ కదా కానీ అది ఆ విషయాన్ని పక్కన పెడతారు ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వద్దాం ఆంధ్రప్రదేశ్లో కూడా ఇరవై పాతికేళ్లుగా రాజకీయాలను దగ్గర అతి దగ్గరగా ఉండి చూసిన వాళ్ళలో నాకు అవగాహన ఉన్నంత వరకు బీసీల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్కెస్టే గారి నుంచి మొదలుకొని బీసీ నాయకులు అనేక మంది బీసీ నాయకులు తయారైనప్పుడల్లా వాళ్ళకి ఏదో పదవులు ఆశ చూపించి ఒక పదవి ఇచ్చి బీసీ ఉద్యమాన్ని నిర్వీర్యం చేసి ఈ రకంగా గత అంతమంది రాజశేఖర రెడ్డి గారు కావచ్చు ఇప్పుడు గత ఐదేళ్లుగా కేసీఆర్ కావచ్చు తర్వాత ఇప్పుడు ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇది మరీ దారుణం జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు అంటే వెన్నుమొక కాదు బ్యాక్ బోన్ అని చెప్పి ఒక విచిత్రం పైన పదాన్ని ఆయనే కనిపెట్టినట్టు తెలుగు ఇంగ్లీష్ అంతే వెన్నుమొక బ్యాక్ బోన్ కానీ అది ఒక పెద్ద కొత్త పదమైనట్టుగా సృష్టించి బీసీలకు నేను ఇది చేస్తా ఇది చేస్తానని ఆర్కిస్ట్రేయ గారి లాంటి మహానుభావుడు ఉద్యమ నేతని ఆకట్టుకుని ఆయనలోకి ఆ పార్టీలోకి తీసుకెసుకొని ఆయనకైతే రాజ్యసభ చూపిచ్చాడు కృష్ణ గారు సరే ఎన్నో నాళ్ళు ఉద్యమం చేశాడు ఉద్యమ నేతగా మేమందరం గౌరవించే వ్యక్తి కాబట్టి మేము కూడా ఎవరి కాళ్ళం సహ సైలెంట్ అయిపోయాం కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి యాభై ఆరు కార్పొరేషన్లు పెడుతున్నాం బీసీలను అసలు సింహాసనాలు వేసు కూర్చోబెడుతున్నాం అని చెప్పి ఏడు వందల యాభై పదవులు ఇస్తున్నామని చెప్పి కార్పొరేషన్లు చైర్మన్లు డైరెక్టర్లు మొత్తం మీరే అని చెప్పాడు కుల వ్యవస్థని సర్వనాశనం చేసిండు జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా స్పష్టంగా పూర్తి అవగాహనతో కులాలన్నింటినీ సర్వనాశనం చేసే ప్రక్రియ చేసిండు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క అనవసరమైన ఈ పదవులు ఆశ చూపించి ప్రతి కులాలకి కులాలకి మధ్య చిచ్చే కాకుండా ఆ ఆ వర్గాలలో కూడా చిచ్చు పెట్టాడు ఉదాహరణకి బీసీల్లో నూట పదకొండు కులాలు ఉన్నాయి ఇందులో నువ్వు ఇచ్చిన పదవులు యాభై ఆరు మంది మిగతా మిగతా కులాలందరూ ఏం కావాలి మరి వాళ్ళందరూ ఎనిమిది ఏళ్ళ మీద ఏర్చి పడాలా వాళ్ళందరూ ఏమైపోవాలి నూట పదకొండు తెలంగాణలో అయితే నూట ఇరవై మూడు కులాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో నూట పదకొండు కులాలు ఉన్నాయి యాభై ఆరు కార్పొరేషన్లు చేసావు అయినా సరే వాటికి ఉన్న నిధులు ఇచ్చావా ఫీధులు ఉన్నాయా నిధులు ఉన్నాయా లేకపోతే ఆఫీసులు ఉన్నాయా కుర్చీలు ఉన్నాయా బల్లలు ఉన్నాయా టేబుల్ ఉన్నాయా లేకపోతే ఒక్క రూపాయి నిధు ఉందా వాళ్ళకు మాత్రం ఆ పదవులు నీ కార్యకర్తలు కాబట్టి నువ్వు ఇచ్చిన పదవులు వాళ్ళు మాత్రం ఒక యాభై లక్షలు పాతిక లక్షలు తీసుకొని కార్లు కార్లు తిరగడానికి కొనుకొచ్చారు తప్ప ఒక్క బీసీ బిడ్డకి ఒక్క ఒక ఉద్యోగం లేకపోతే బీసీ బిడ్డకి ఒక లోను ఒక ఏదైనా కారు లేకపోతే ఒకటి కొనుక్కుని వ్యాపారం చిన్న చిన్న వ్యాపారం చేసిన పదివేలు ఇరవై వేలు ఏమైనా ఇచ్చారా ఏమీ లేదు ఏమీ చేయకుండా బీసీలని విడగొట్టి కత్తితో నరిచినట్టు ముక్కలు ముక్కలుగా ముక్కలు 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 చేసి బీసీలని ఈ పదవులని ఎర్ర చూపించి నిర్వీర్యం చేసింది వృత్తులను నిర్వీర్యం చేసి చేనే ఉదాహరణకు చేనేతలకు ఇరవై నాలుగు వేల రూపాయలు నెలకు రెండు వేల రూపాయలు ఇచ్చి అసలు వాళ్ళకి పని లేకుండా చేశాడు వాళ్ళు బ్రతుకు తిరిగి లేదు కూలిచ్చేవాళ్ళు పాగళ్ళు ఇచ్చేవాళ్ళు పని చేయించి పని కల్పించేవాడు లేడు రోడ్ల మీద పోయి ఎండలకు బండలకు పోతూ పనికి పోతూ బ్రతుకుతున్నారు ఇలాంటి ఈ రాష్ట్రంలో అనేకం ప్రతి వృత్తిని నిర్వీర్యం మత్స్యకారుల్ని వాళ్ళకు అంత ముందున్న పథకాలు మొత్తం తీసేశాడు వాళ్ళని నిర్వీర్యం చేశాడు మా ఒడరి సోదరులు కావచ్చు రాడ్ బిల్డింగ్ బయలుదారులు అనేక మంది సర్వ నాశనం చేసి గుర్తులు చేశాడు కాబట్టే చివరికాయనకి పదకొండు సీట్లతో కూర్చోబెట్టారు ప్రజలు డబ్బుతోనే రాజకీయం చేయొచ్చు అనుకున్నాడు నా దగ్గర డబ్బు విసిరిస్తే పడిపోతాయి అనుకున్నాడు కానీ ఖచ్చితంగా ప్రజలు ఏదో ఒక రోజు గుర్తిస్తారు ఎవరికి ఏం చేయాలన్నా ఏం చెప్పాలన్నా చేసి చూపిస్తారు అదే జరిగింది గత ఎన్నికల్లో కూడా కాబట్టి బీసీలకు రాజ్యాధికారం బడుగులకు రాజ్యాధికారం అనేది మా జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక పార్టీ ఏకైక లక్ష్యం ఆ లక్ష్యం కోసమే పనిచేస్తాం రాజకీయ పార్టీలతో మాకు పని లేదు ఆ పార్టీ కావచ్చు ఈ పార్టీ కావచ్చు ఎవరైనా సరే మంచి చేస్తే మంచి అని చెప్తాం ప్రజలను హింసిస్తే వాళ్ళని దుర్మార్గులుగానే ప్ర పరిగణిస్తాం వాళ్ళ మీద ఖచ్చితంగా పోరాడుతాం తెలియజేసుకుంటూ కాన్సీరామ్ గారి కాన్సెప్ట్ ఈ యొక్క చెంచా యుగం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నుంచి పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై నాలుగులో చాలా అద్భుతంగా కళ్ళ కట్టినట్టుగా కనపడింది కారణం ఏంటంటే కాపులను తిట్టాలంటే కాపుల్నే పెట్టాడు జగన్మోహన్ రెడ్డి రెడ్లను తిట్టాలంటే రెడ్లే బీసీలను తిట్టాలంటే బీసీ యాదవం తిట్టాలంటే యాదవే కమ్మలను తిట్టాలంటే కమ్మలే ఆ రకంగా వాళ్ళల్లో వాళ్ళకి కులాలకి చిచ్చు కులంలోనే కులాలకు చిచ్చు మళ్ళీ ఇలాంటి రాజకీయాలు దుర్మార్గమైన రాజకీయాలు సమాజానికి కూడా మంచిది కాదు కాబట్టి ప్రజలందరూ తెలుసుకున్నారు అందుకే ఎప్పుడైనా నిజం నిలకడం మీదనే వాస్తవాలు వెలుగులోకి వస్తాయి కాబట్టే ప్రపంచం ఇంకా నైనా నిలబడింది అందుకే కొంతమంది చేసిన పనులు గతంలో పెద్దలు అనేవాళ్ళు నువ్వు చేసిన పాపాలు నీ పిల్ల పిల్లల తరానికి వస్తాయి అనేవాళ్ళు కానీ ఇప్పుడు అది కాదు నీది నీకే నువ్వు చేసింది నీకే నువ్వే అనుభవించాల్సిందే అందుకని మిత్రులరా బీసీ సోదరులరా మనం మనం చేయదలుచుకుంది ఇప్పుడు బీసీలందరూ ఏకం కావాలి అన్ని కులాలు ఏకం కావాలి ఎస్సీ ఎస్టీలు దళిత సోదరులు అందరూ ఏకం కావాలి బహుజన సమాజ్వాదీ పార్టీ కావచ్చు అనేక పార్టీలు ఈ యొక్క బీసీలకు సంబంధించిన పార్టీలు దళితులకు సంబంధించిన పార్టీలు మొత్తం ఏకమై ఒక వేదిక మీదకొచ్చి మనం పోరాడితే ఖచ్చితంగా అధికారం సాధించగలం లేదంటే మనకేమవుతుంది గత ఎన్నికల్లో మనం చూసాం కదా పోరాడం మనం ఎన్నికల్లో నిలబడ్డాం చేరాల నియోజకవర్గంలో డెబ్భై ఎనభై వేల చేనేత జనాభా ఉండి డెబ్భై ఎనభై ఓట్లు రాలేదు వేయలేదు ఎందుకు ఫైనాన్షియల్గా డబ్బు లేదు కాబట్టి డబ్బు రాజకీయ అయిపోయింది ఇప్పుడు అధికారంలో పార్టీ అధికారంలో ఉన్నవాళ్ళు వేలకు వేల కోట్లు వందల కోట్లు సంపాదించుకొని విచ్చలడి ఖర్చు పెడుతున్నారు డబ్బు లేని పేదవాళ్ళు ఆకలి చవులతో నకనకలాడే పేదలు ఆ డబ్బు కోసం ఆశపడతారు వాళ్ళని మనం తప్పట్టడానికి వీల్లేదు అందుకే గంపడు జనం ఉన్న మనం గుప్పిడు జనం చేతిలో ఎందుకు నలిగిపోతున్నాం మనందరం చేనే మన చే మన బీసీలను దళితుల్ని చైతన్యపరచాలి వాళ్ళలో చైతన్యం వచ్చింది ఇప్పుడు మొన్న ఎలక్షన్లో ఎప్పటికీ నేనే ఉంటాను ముఖ్యమంత్రిగా అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా ప్రజలు డబ్బులు నా డబ్బులు ఇచ్చాడుగా వేశారు ఇలా కానీ మనం చైతన్యపరచాల్సిన విషయాలు చాలా ఉన్నాయి సమాజంలో ప్రజల్లోకి వెళ్ళి ప్రతి వీధిలో ప్రతి పల్లెటూళ్ళలో ప్రతి ప్రతి నగరంలో కూడా మనం బీసీ మనకున్న మనకు ఎందువల్ల మనం ఇలా అయిపోతున్నాం రాజ్యాధికారంలో భాగం లేకుండా మనం పేదరికంలో మన నుంచి పోదు ప్రభుత్వంలో చట్టసభల్లో రాజ్యాధికారంలో ప్రతి కులం వాళ్ళు చట్టసభలో అడుగు పెట్టాలి అప్పుడే ఆ చట్టసభలో ఉంటేనే ఆ కుల జాతి వాడు ఆ కింద ఉన్న జాతులు పైకి తీసుకోగలడు అందుకే మేము మొట్టమొదటి మా నినాదం ఒకటే బడుగులకు రాజ్యాధికారం అనేది నినాదంతో పాటు అన్ని కులాలకి చట్టసభల్లో అవకాశాలు ఉండాలి అది మనం ఏర్పాటు చేసుకోవాలి అప్పుడే ఈ పేదరిక నిర్మూలన అనేది జరుగుతుంది ప్రజా చైతన్యమే మనకు మార్గం తప్ప వేరే మార్గం లేదు వాళ్ళలాగా మనం దోపిడీలు చేసి లాక్కొని మనం డబ్బు సంపాదించలేము అధికారంలో ఉన్నవాళ్ళు మాత్రమే అది చేయగలుగుతున్నారు మన జాతిలో వాళ్ళు కొంతమంది పోయినా కూడా వాళ్ళు అదే పని చేస్తున్నారు కానీ వాళ్ళు మన జాతికి ఉపయోగపడాలి అది పెద్ద బాధ ఇక్కడ అయినా సరే మక్కువ ధైర్యంతో మనం అంతా కలిసి ఖచ్చితంగా పోరాడదాం బీసీలకు రాజ్యాధికారం తెచ్చుకునే దిశగా అడుగులేద్దాం వచ్చే ఐదేళ్లలో మనం ఈ కళ నెరవేర్చుకుందామని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం జై హింద్